దామోదరం సంజీవయ్య బుర్రకథ ఆవిష్కరణ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి ప్రఖ్యాత కవి, ఘంటారావం కవి అని చెప్పొచ్చు. ఘంటారావం ద్వారా తెలుగు వాళ్ళందరికీ చిరపరిచితులైనటువంటి ఘంటా మనోహర్ రెడ్డి గారు. నిజానికి ఘంటా మనోహర్ రెడ్డి గారు మంచి వక్త కూడా, సభాధ్యక్షుడిగా కుదించి వారి వక్తృత్వాన్ని నిర్వాహకులు కొంచెం తగ్గించారనే చెప్పొచ్చు. ఈనాటి కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, సుప్రసిద్ధ కవి, తెలంగాణ రచయితల సంఘం అధ్యక్షులు డాక్టర్ నాళేశ్వరం శంకరం గారు, ఈ పుస్తకాన్ని సమీక్ష చేయబోతున్నటువంటి కవిమిత్రులు, విమర్శకులు కోయి కోటేశ్వరరావు గారు, ఇంకా ఈ వేదిక మీద అనుకోని అతిథి, అరుదైన అతిథిగా, అపురూపమైన అతిథిగా ప్రఖ్యాత రంగస్థల నటులు, అటు రాముడిగాను కృష్ణుడిగాను అనేక పాత్రల్లో రంగస్థలం మీద మెప్పిస్తున్నటువంటి వ్యక్తి దామోదరం నాగేందర్ గారు, స్వయాన దామోదరం సంజీవయ్య గారి అన్న కుమారుడు. వారు రావడం ఈ వేదికకి ఒక వన్నే కళ వచ్చిందని నేను అనుకుంటూ ఉన్నాను. అట్లాగే విద్యార్థి ఉద్యమ నాయకులు వేణుకుమార్ గారు ఈనాటి సభకి, ఈ సభలో తన శ్రీవారి గురించి ఇంత అపురూపమైన వేడుకల్ని చూసుకోగలుగుతున్నటువంటి పెద్దమ్మ జ్ఞానమ్మ గారు కూడా ఇక్కడ ఉండడం చాలా బాగుంది. నిజానికి వీళ్ళందరూ ఉండడం వల్లనే ఈ సభకి చాలా గొప్ప కళ వచ్చింది అని నేను అనుకుంటూ ఉన్నాను. ఇంకా వేదిక కంటే ముందు ఇందాక కవి సమ్మేళనము నిర్వహించారు. ఆ కవి సమ్మేళనం నిర్వహించినటువంటి రాధా కుసుమ గారు నిర్వహణలో ఎంత వేగంగా చేయాలో, ఎంత సమన్వయ పూర్వకంగా చేయాలో అంతా చేశారు. ఈ ఈ డిజైను, ఈ రూపకల్పన దీన్నంతా కనిపించడు కానీ డైరెక్టర్ వెనక బడేసాబ్ నువ్వు ఎంతసేపు నడిపియాలో సభ అని మొదలై చెప్తాడు, అంతసేపే నడిపిస్తారు ఆవిడ. కానీ చాలా కళాత్మకంగా నడిపిస్తారు. తర్వాత కవులు కూడా ఆమె చెప్తే కోప్పడరు, నాలాంటి వాడు ఎవడైనా నువ్వు ఆపు మధ్యలో అంటే కోప్పడతారు. ఎందుకంటే ఆమెకు ఆ స్నేహం వాళ్ళతోటి అలవడ్డది. చాలా మంచి, అంతే కదా, చాలా మంచి కవితలు వచ్చాయి. తర్వాత ఎవరో ఇద్దరు అద్భుతమైన గాత్రం కూడా చేశారు. ఆ పాట వల్ల ఆ కవి సమ్మేళనం చాలా చాలా రంజింపబడింది. తర్వాత ఇంకొక అమ్మాయి అరుణ అని, ఆమె ఒక రెండు గొప్ప ప్రతిభ, అంటే పోయం రూపం సంగతి కాసేపు పక్కకు పెడితే మద్య నిషేధానికి, తర్వాత అన్ని పుస్తకాలని అన్ని జ్ఞానాల్ని తెలుగులోకి తేలేనంత మేధావులు లేని ప్రదేశమా, మరి అంతా తెలుగులోకి తేవచ్చు కదా, ప్రపంచ జ్ఞానాన్ని తెలుగులోకి తేవచ్చు కదా అని చెప్పారు అరుణ. అరుణ అని అనుకో, బడంగ్పేట. ఆ రెండింట్లో అమ్మ అరుణ గారు, నేను ఈ వేదిక నుంచి మీకు అనురాధ అనురాధ గారు మీకు ఒక ఈ వేదిక నుంచి ఒక కవిగా ఒక విజ్ఞప్తి చేస్తున్నా. మద్య నిషేధం కోసం అవసరమైతే నువ్వు తొడగొట్టు తల్లి, మేమంతా వెనక ఉంటాం. మరో మల్లాది సుబ్బమ్మ అయితే కూడా సంతోషిస్తాం. తర్వాత కవిత్వం రూపం విషయంలో చాలామంది చాలా రాశారు. కొంచెం శ్రద్ధ కూడా పెడితే తప్పకుండా మంచి కవ కవులుగా కవయిత్రులుగా స్థిరపడే ఒక వాగ్దానం వారి కవిత్వంలో ఉంది. ఇక ఈరోజు ఒక గొప్ప సందర్భం ఎందుకంటే దామోదరం సంజీవయ్య బుర్రకథని రెండోసారి ఆవిష్కరిస్తున్నందుకు, రెండోసారి ఆవిష్కరించే అవకాశం తీసుకుంటున్నందుకు పాలడుగు సరోజినీదేవి గారిని మనం హృదయపూర్వకంగా అభినందించి తీరాలి. నిజానికి ఆమె డిఈఓ కావచ్చు, ఇంకా జాయింట్ డైరెక్టర్ కావచ్చు, డైరెక్టర్ కూడా అయి ఉండొచ్చు, రిటైర్ అయి ఉండొచ్చు, కానీ అవన్నీ పోతాయి. కానీ ఆమె చేసినటువంటి సాహిత్య కృషి చిరకాలం వర్ధిల్లుతోంది. వాళ్ళ నాన్నదే కావచ్చు, కానీ వాళ్ళ నాన్నని పునః ప్రతిష్ఠించడానికి ఆమె చేస్తున్న కృషి చాలా గొప్పది. నేను నాకు గుర్తున్నంత వరకు మనము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే వాళ్ళ నాన్న రేడియో అనౌన్సర్గా, రేడియో గాయకుడిగా అటు మద్రాసులోను ఇటు హైదరాబాదులోను ఒక వెలుగు వెలిగిపోయినటువంటి వ్యక్తి. నల్లగొండ జిల్లాలో ఉద్యోగం చేస్తూ కూడా ఈ రవీంద్ర భారతిలో తను ప్రదర్శనలిచ్చి తన కూతురు, అప్పుడు బహుశా మీరప్పుడు పదేళ్ళలో ఎనిమిదేళ్ళలో ఉండే చిన్నపిల్ల, ఈ అమ్మాయిని కూడా తీసుకొచ్చి పాలడుగు సరోజినీదేవి గారు ఈ రవీంద్ర భారతిలో చిన్నప్పుడు ఎనిమిది సంవత్సరాలు పది సంవత్సరాలు ఉన్నప్పుడు ప్రదర్శన ఇచ్చింది అన్న సంగతి తెలిసి నేను చాలా ఆశ్చర్యపోయినా. అందుకే ఆమె అంటే నాకు చాలా గౌరవం. నేను నల్గొండకు నల్గొండ డిఈఓగా ఉన్నప్పుడు రెండు మూడు సార్లకు సభకు పోతే సన్నటి గొంతుతో ఒక పాట పాడుతుండేది. ఆ పా పాట పాడిన తర్వాత పాట పాడి ఊరుకోవచ్చు. వాళ్ళ నాన్న ఇది మా నాన్న రాశారు, పాలడుగు నాగయ్య రాశారంటే అప్పుడు నాకు పాలడుగు నాగయ్య గురించి ఎక్కువగా తెలియకపోవడం అనేది ఒక రకంగా చింతించాల్సిన విషయమే. కానీ తర్వాత తెలుసుకున్నాను ఎవరు నాగయ్య గారు అని అంటే ఆయన రాసిన పుస్తకాలన్నింటినీ మళ్ళొక్కసారి పుస్తక రూపంలో లేదా ఒక వాల్యూమ్ రూపంలో తీసుకురావాల్సిన అవసరాన్ని గుర్తించాలని మేమందరం, అంటే నా నా పాత్ర ఎక్కువ లేదు కానీ నా ఆలోచన అయితే ఉంది. అట్లా పాలడుగు నాగయ్య సమగ్ర సంకలనాన్ని, సమగ్ర రచనల్ని తీసుకొని వచ్చినటువంటి వ్యక్తి సరోజినీదేవి గారు. అందుకు సరోజినీదేవి గారిని అభినందిస్తూ అప్పుడు ఒక అన్న ఒక మాట అన్నాను నేను, దానికి ముందు మాట రాసినట్టున్నా. ముందు మాటలు ఏంటంటే ఇవి నిజంగా సమగ్రమేనా అని ఒక అనుమానం వ్యక్తం చేసిన. ఆయన పాలడుగు నాగయ్య గారు ఇంతే రాశారు అని నమ్మకంగా చెప్పగలమా, మరి సమగ్రాన్ని పెడుతున్నామంటే సమగ్రాన్ని పెట్టాలనే ఉంది, పెడుతున్నాము, ఇంకా కొన్ని దొరకలేదు సార్ అని చెప్పారు. అప్పుడు ఇప్పుడు దొరికింది ఇది దామోదరం సంజీవయ్య అనే బుర్రకథ దొరికినందుకు, దీన్ని సమగ్రము తర్వాత కూడా ఒక పుస్తకంగా తీసుకొని వచ్చినందుకు ఒక కవిగా నాగయ్య గారి ఆ అభిమానిగా, తర్వాత సరోజినీదేవి గారి మిత్రుడిగా నేను హృదయపూర్వకంగా వారిని అభినందిస్తూ ఉన్నాను. ఇంకా దామోదరం సంజీవయ్య గారి గురించి సభాధ్యక్షులు చెప్పారు. ఆయన మొదటి దళిత ముఖ్యమంత్రి అనే మాట అట్లా నిలబడి ఉంటుంది. కానీ ఏకైక దళిత ముఖ్యమంత్రిగా ఉండాల్సిన అవసరం ఉందా? ఇంకొక సందర్భం ఏది రాకూడదా దళితులు ముఖ్యమంత్రి కావడానికి? అట్లా దళితులు ఇంకొకసారి ముఖ్యమంత్రి ఎందుకు కాలేకపోయారు అనే చర్చ చాలా పెద్దది. నిజానికి ఎన్నికలకు లేదా ఓట్లకి డబ్బుకు ఉన్న లంకె తెగిపోతే తప్ప అట్టడుగు వర్గాల నుంచి ముఖ్యమంత్రి లాంటి స్థాయికి రావడం చాలా కష్టము అని ఇప్పటి పరిస్థితులు నిరూపిస్తున్నాయి. దాన్ని అధిగమించాలి, ఎన్నికల్లో మార్పులు తీసుకురావాలి, నిజానికి పరిపాలనలో కూడా మార్పులు తీసుకొస్తే తప్ప అట్టడుగు వర్గాల నుంచి వచ్చేటటువంటి వ్యక్తులు ముఖ్యమంత్రిగా లేదా ఆల్ ఇండియా పార్టీలకు అధ్యక్షులుగా ఉండేటటువంటి పరిస్థితి రాదు. ఒక ఒక ఆల్ ఇండియా పార్టీ ఒకటి ఉంది, దానికి ఒక ఆయన అధ్యక్షుడు ఉండే, ఆయన నిజానికి దళితుడే. ఆయనని మధ్యలో అటు ఇటు కాకుండా ఆగం పట్టించి ఆయన ఒక అత్యంత దయనీయమైన పరిస్థితుల్లో ఆ పోస్టు నుంచి క్విట్ అయ్యేటట్టు జరిగిన చరిత్ర మీకు అందరికీ గుర్తుంటుంది అని నేను అనుకుంటున్నాను. నేను I don't want to name him at this juncture. కానీ అంటే డబ్బు లంకె ఉన్నంత వరకు రాజకీయాలు అట్లాగే ఉంటాయి అని చెప్పడానికి ఈ సందర్భాన్ని మాత్రం నేను గుర్తు తెస్తూ ఉన్నాను. తర్వాత దామోదరం సంజీవయ్య చేసినటువంటి పదవులు, ఆయన ఒక ముఖ్యమంత్రిగానే కాకుండా కేంద్ర మంత్రులుగా లాల్ బహదూర్ శాస్త్రి లాంటి ఒక నిజాయితీ కలిగినటువంటి ప్రధానమంత్రి దగ్గర ఒక మంత్రిగా పనిచేశారు, ఇందిరాగాంధీ దగ్గర మంత్రిగా పనిచేశారు, కేంద్రంలో ఏఐసిసికి రెండుసార్లు ప్రెసిడెంట్గా పనిచేశారు. ఇవన్నీ ఉన్నటువంటి వ్యక్తిని, రాజకీయ నాయకుడిని పాలడుగు నాగయ్య గారు ఒక బుర్రకథ రూపంలో ఎందుకు చిత్రించాలని అనుకున్నారు? కేవలం రాజకీయ నాయకుడైనందుకు కాదు, కేవలం దళితుడైనందుకు కాదు. పాలడుగు నాగయ్య గారిలో నాకు నచ్చింది ఏంటంటే, ఈ దామోదరం సంజీవయ్య కూడా ఒక కవి, ఒక మంచి వక్త, ఉపన్యాసకుడు. ఈ రెండు ఆయనని ఆకర్షించాయి. అంటే దామోదరం సంజీవయ్య ముఖ్యమంత్రి మాత్రమే కాదు, ఒక గొప్ప కవి అని ఆయన మీద ఆరాధనా భావాన్ని పెంచుకొని ఈ బుర్రకథ రాశాడు అని నేను అనుకుంటూ ఉన్నాను. మీకు అందరికీ తెలుసు, బుర్రకథ అనగానే చాలా దరువులుంటాయి. మనకు ఊర్లల్లో దరువు అంటే సై సై అని, బలి బలి అని, తర్వాత ఇందులో కొత్త దరువు పెట్టాడు, జాల్ మెములేలో అని ఉందట. దాన్ని ఎట్లా పలకాలో నాకు అర్థం కాలేదు. ఇందాక నాలేశ్వరం సార్ని అడిగితే నువ్వు ఎట్లా పలుకుతావో పలుకు అన్నాడు. నేను ఒక రకంగా పలికాను, ఇదే అయి ఉంటుందని చెప్పాడు. అట్లా కాబట్టి నాకు తోచిన పద్ధతిలో ఇది అందరికీ తెలుసు, తందాన తాన అదైతే తెలుసు. ఇందాక ఏదేంటి వినరా ఆంధ్రుడ సంజీవయ్య వీరగాథ నేడు తందాన తాన ఇంతవరకు తెలుసు మనకు. ఇంకా కొంచెం మూడు నాలుగు దరువులు మాత్రమే వాడుకున్నారు, కానీ ఆ మూడు నాలుగుల్లో కూడా చాలా ఎఫెక్టివ్గా వాడుకున్నారు. వివిధ విద్యలు నేర్చినవాడా విలువ ఫలములను పొందాడా, బలా మంచిదోయ్ తమ్ముడా మేల్ బలానోయ్ దాదానా అనే ఒక దరువు ఉంది, ఆ దరువులో కొంత రాశాడు. ఇంకా ఇట్లా పోతూ ఉంటే బుర్రకథ ఒక సమగ్ర కళారూపం. అంటే సంగీతం ఉంటుంది, సాహిత్యం ఉంటుంది, అభినయం ఉంటుంది, లేదా నృత్యం నాట్యం ప్రదర్శన ఉంటుంది. అంటే ఒక త్రివిధ కళా సమ్మిళితమైనటువంటి రూపం అది. అంటే ఒక డ్రమ్స్ కొట్టడానికి పక్కన వంతలకు ఉంటాయి, మెయిన్ కథకుడికేమో ఒక వీణ లాంటిది ఒకటి పైన వేసుకుంటాడు. ఈ రెండు మూడింటి చేత వాయిద్యం చేస్తుంటారు. తర్వాత నోటితో గాత్రం ఉంటుంది. ఆ తర్వాత ఇంకా అవసరమైతే చిన్నపాటి డ్యాన్స్ వేస్తాడు. మెయిన్ వక్త అంటే మెయిన్ కథకుడు వేస్తాడు, వంతలు కూడా వేస్తారు. ఆ వంతలు ఏంటంటే వీళ్ళకి సందర్భాన్ని ఏది సూట్ అయితే అది పక్కన పట్టుకొచ్చి పాడుతూ ఉంటారు బాగా. అంటే ఈ ఏ కథ గురించి బాలవర్ధిరాజు కథ చెప్తూ ఉన్నాం అనుకోండి మనం, బాలవర్ధిరాజు ఎన్ని కష్టాలు పడ్డాడంటే ఒక మధ్యలో వంత ఎన్ని కష్టాలు పడ్డాడనుకున్నారు రా అని ప్రధాన కథకుడు అంటే అవును ఆయన చాలా కథలు చాలా కష్టాలు పడ్డాడు అని ఒక వంత ఎత్తుకుంటాడు. శివశివాని చింత ఎక్కితే సీమ గరిసెరా నారాయణ నారాయణ అని నారకపోతే గొడ్డలి వాయర గోవింద గోవిందాని గోడ కొరిగితే పెళ్ళగూలెరా పెరుమాండ్లు పెరుమాండ్లాని పేడకు పోతే ఆవు దన్నెరా హనుమాండ్లు హనుమాండ్లాని అంగడి పోతే గొంగడి వాయర గొల్లప్ప గొల్లప్ప అని గోడ కొరిగితే పెళ్ళగూలెరా పెరుమాండ్లు, ఇట్లా వేసుకుంటూ పోతాడు అన్నట్టు. ఇది ఆయనకి ఇష్టం. అట్లనే మళ్ళీ కొద్దిసేపు అయిన తర్వాత ఈయన ఎవరు, బాలవర్ధిరాజు చాలా హుషారైపోయి గుర్రం ఎక్కి యుద్ధానికి పోతుండు అంటే అది ఒక దరువు ఉంటుంది ఆయన లోపల, ఇటు అటుపక్క వంత వేసుకోవచ్చు. అయ్ చెల్ చెల్ మన్నట హచ్చెల జావ మన్నట, గుర్రం ఎక్కి గుర్రం ఎక్కి దూకేనా కళ్ళె మిట్టెలాగేనా చల్ చల్ మన్నడ హచ్చెల జావ మన్నడ ఇట్లా వేస్తుంటాడు. అంటే వీడు ఉత్సాహాన్ని క్రియేట్ చేయించే ఇద్దరు వంతలు ఉంటారు. ప్రధాన కథకుడు అసలు కథని పక్కదారి పట్టించకుండా చూసుకుంటూ చాలా అపురూపంగా కథను చెప్పుకోయే చెప్పుకోబోయే పద్ధతి ఉంటుంది. సినిమాలు లేనప్పుడు రంగస్థలం మీద ఈరోజు మన దామోదరం నాగేందర్ గారి లాంటి గొప్ప కళారూపాలను ప్రదర్శించే వాళ్ళు సరిగ్గా లేని చోట బుర్రకథ చారిత్రాత్మకమైన ప్రాధాన్యత వహించింది. నిజానికి తెలంగాణ సాయుధ పోరాటాన్ని ఇక్కడ ప్రచారం చేయడానికి నాజర్ ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ ప్రచారం చేశాడు. అట్లా ఒక రకంగా బుర్రకథ చాలా ఒక శక్తివంతమైన ఆయుధంగా కూడా పనిచేసిన సందర్భం ఉంది. కాబట్టి ఆ జ్ఞానంతో చిన్న బుర్రకథనైనా రాసి దామోదరం సంజీవయ్య మీద ఉన్నటువంటి ప్రేమను అభిమానాన్ని వ్యక్తం చేయడమే కాకుండా ఒక స్ఫూర్తి ప్రదాతని సందర్భం వచ్చినప్పుడల్లా ఎగ్జిబిట్ చేసుకోవడానికి ఒక రూపాన్ని కట్టి బుర్రకథని రాసి తెలుగు ప్రజలకు, ముఖ్యంగా ఆనాటి ఆంధ్ర ప్రాంత, తెలంగాణ ప్రాంత, రాయలసీమ ప్రాంత ప్రజలందరికీ దామోదరం సంజీవయ్య బుర్రకథను ఇచ్చినటువంటి paladugunagayya చాలా గొప్ప కృషి చేశారు. పుస్తకము చిన్నదే కావచ్చు కానీ దానికి భీమన్న గారు ముందు మాట రాసేంత గొప్ప పుస్తకం. ఆ పుస్తకాన్ని రెండోసారి ఆవిష్కరించే సభను పెట్టినందుకు, ఆ సభకు మనందరినీ ఇందులో ఇన్వాల్వ్ చేసినందుకు సరోజినీదేవి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.